Hi guys, welcome back to the Ammaboss channel. My name is Lakshmi. ఈరోజు నేను పాలకూర వెల్లుల్లి కారం చేస్తున్నాను. ఉల్లిపాయ, వెల్లుల్లి, ఉప్పు, కారం ఇవన్నీ నేను గ్రైండ్ చేసేసుకున్నాను. ఏదైతే ఉన్న గ్రైండ్ చేసుకున్నది ఉంటుంది కదా, ఈ పేస్ట్ తీసుకొచ్చి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ నేను స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ పెట్టాను. ఆయిల్లో కొంచెం తాలింపు గింజలు వేసేసిన తర్వాత కొంచెం ఫుల్ అవి వేగాయి అనుకున్న తర్వాత ఈ పేస్ట్ ఉంటుంది కదా, వెల్లుల్లి పేస్ట్, ఈ వెల్లుల్లి పేస్ట్ అంతా ఆనియన్ పేస్ట్ వేసేసి ఫుల్ నేను దానిని కూడా ఫుల్ ఒక పచ్చి వాసన పోయేంత వరకు వేయించిన. వేయించిన తర్వాత కొంచెం ఈ కరివేపాకులు కూడా యాడ్ చేసిన. నెక్స్ట్ నేను పాలకూర కూడా యాడ్ చేసి అవి వాటర్ వచ్చేంత వరకు, వాటర్ వచ్చి దానిని వాటర్ వచ్చేంత వరకు కొంచెం తిప్పిన. తిప్పిన తర్వాత మళ్ళీ లిడ్ పెట్టేసిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఆ పాలకూర మీద ఆయిల్ తేలుతుంది. అది ఒక మనకి గుర్తు, okay, the curry is ready, going to be ready అని. సో ఫైనల్లీ నాకు అలా వచ్చింది. ఆ ఆయిల్ కర్రీ మీద వచ్చిన తర్వాత ఓకే ఫైన్ అని తర్వాత దీన్ని తీసుకుని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. So this is <laughs> the one, finally I made this curry. Okay, so ఎవరికైనా నచ్చితే ప్లీజ్ సపోర్ట్ మీ. నాలా మాత్రం వద్దు, నేను యూట్యూబ్లో చూసి కర్రీ చేసిన. Thank you for watching. Please like and share, subscribe my channel. Thank you.